హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి Mukunda jewellers Khammam బ్రాంచ్లో నేను ఉన్నానన్నమాట. ఖమ్మం బ్రాంచ్ అంటే Hyderabad లో దిల్సుఖ్నగర్ కొత్తపేటలో కొత్త బ్రాంచ్ ఉందండి, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. అలాగే Kukatpally లో కూడా ఉంది. Hyderabad లో మరి ఖమ్మంలో వచ్చేసి Wyra road లో ఉందన్నమాట Mukunda జ్యువెలర్స్లో. Mukunda jewellers first factory outlet అండి. ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ లేవు. మీరు బంగారం మీకు కావాల్సిన విధంగా చేయించుకున్నా కానీ జీరో మేకింగ్ అండి, మేకింగ్ ఛార్జెస్ లేవు. విఏ స్టార్ట్ అవుతుంది టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ హైయెస్ట్, అంతకు మించి లేవన్నమాట. సో సూపర్ అదిరిపోయే డిజైన్స్. మనకి చక్కటి బంగారం కొనుక్కోవాలనుకుంటే బంగారం లాంటి ప్లేస్కి అయితే రావాలి కదండి, అదే మన Mukunda జ్యువెలర్స్ అనమాట. సో ఈ Mukunda జ్యువెలర్స్ ఈ రోజు మీరు చూడబోతున్నారు సూపర్ అదిరిపోయే మాటీలు. మాటీల కలెక్షన్ చాలా, చంప సవరాలు.
చెంపసారి
మాటీలు అంటే స్ట్రైట్ ఉంటాయి కదా, ఓకే, చంప సవరాలు అంటారు.
స్ట్రైట్
ఇవి ఎంత అందంగా ఉంటాయో.
సైడ్
సో హాఫ్ శారీస్ మీదకి అయితే అదిరిపోతాయి కదా. సో ఈ కలెక్షన్ చూద్దాం రండి. ఓకే,
దీని వెయిట్కు మనకి ఫిఫ్టీన్ గ్రామ్స్ వస్తుంది సార్.
సో ఒకసారి దగ్గరికి రారా మీరు, వస్తుందా?
పేర్ వస్తుంది ఇలా
క్లియర్గా వస్తుంది. ఇక్కడ నుంచి చూడండి, త్రీ లేయర్స్ ఏంటమ్మా?
ఫిఫ్టీన్ గ్రామ్స్ వస్తుంది దీని పేరు. త్రీ లేయర్స్తో వస్తుంది అనమాట. ఇలా కింద బీడ్స్ వచ్చేసి మనకి వెయిట్ వచ్చేసి ఫిఫ్టీన్ గ్రామ్స్ అలా వస్తుంది సార్.
త్రీ లేయర్స్. ఓకే, so ఓకే, అవును, ఈ పేరు కలిపి కలిపి చెప్తున్నారా?
ఇలా పేర్ వస్తుంది అనమాట.
వెయిట్
రెండు కలిపి మనకి పదిహేను గ్రాములు వచ్చేస్తుంది.
పదిహేను గ్రాములు వచ్చేస్తుంది. సో దీంట్లోనే చిన్న వేరియేషన్.
కింద వచ్చేసి మనకి పద్నాలుగు గ్రాములు వస్తుంది అనమాట. ఇక ఇలా వస్తుంది, ఇలా చూపించండి.
ఓకే, ఇది ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ ఈ డిజైన్ చూడండి, బుట్ట టైప్ వస్తుంది.
కింద బుట్ట టైప్ వస్తుంది అనమాట వీటికి.
దీనికేమో బుట్ట రాలేదు, దీనికి బుట్ట వచ్చింది.
ఇది అవును సార్.
ఓకే, నెక్స్ట్
దీని వెయిట్ వచ్చేసి పదిహేడు గ్రాములు వస్తుంది అనమాట. కంప్లీట్ ప్లెయిన్ వస్తుంది. కింద ఎనామిల్ ఎనామిల్ కానీ బీడ్స్ కానీ ఏం లేకుండా ప్లెయిన్లో వస్తుంది.
పదిహేడు గ్రాముల్లో
పదిహేడు గ్రాములు వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఫోర్టీన్ గ్రామ్స్ వస్తుంది.
ఇది ఫోర్టీన్ గ్రామ్స్. ఇది భలే ఉందండి కలర్ చూడండి.
కింద రూబీ ఎమరాల్డ్ బీడ్స్ హ్యాంగింగ్ వస్తుంది అనమాట. మొత్తం త్రీ లేయర్స్తో పాటు వస్తుంది.
త్రీ లేయర్స్, చాలా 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 బాగుంది. ఈ ఈ ఇందిట్లోనేమో మనకి త్రీ లేయర్స్లో మనకి టూ లేయర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయా?
ఉన్నాయి సార్, అవును.
అవైలబుల్గా ఉంటాయి.
ఎయిట్ గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ వస్తాయి వీటిలో.
ఎయిట్ గ్రామ్స్ నుంచి మనకి స్టార్టింగ్ వస్తాయి అంటండి. సో మనకి చూసారు.
సింగిల్ లేయర్ ఉంటుంది, డబల్ లేయర్ ఉంటుంది, త్రిబుల్ లేయర్ ఉంటుంది. అలా డిజైన్ బట్టి వస్తుంది.
సో మనకి వీటిలోనే మనకి చెప్పాను కదండి, తక్కువ గ్రాముల్లోనే మనకి స్టార్ట్ అవుతాయి అన్నమాట. జస్ట్ మంచి ఎనిమిది గ్రాముల్లో.
ఎనిమిది గ్రాముల నుంచి.
సో ఇది వచ్చేసి బ్రాస్లెట్స్ అన్నమాట. బ్రాస్లెట్స్ కూడా చూసేద్దాం. బ్రాస్లెట్స్ గురించి మాట్లాడుకుందామా?
ఈ లేడీస్ బ్రేస్లెట్స్ ఇది వచ్చేసి మనకి ఫైవ్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఇట్లా మనకి సీజెడ్ కాంబినేషన్లో వస్తుంది అనమాట.
చూడండి ఎంత బాగుందో
క్యాస్టింగ్లో
చూడండి, కనిపిస్తుందా మీకు? ఓకే, ఇలా పెట్టాలా? ఓకే,
ఇది చైన్ టైప్ వస్తుంది. ఇది ఇది వచ్చేసి మనకి దీని వెయిట్ సార్ ఫైవ్ గ్రామ్స్ వస్తుంది, Five point nine.
చైన్ టైప్. ఎన్ని ఎన్ని నెట్ వెయిట్ ఎంత ఉంది ఇది? Five grams. Okay,
దీని వెయిట్ వచ్చేసి మనకి ఎయిట్ గ్రామ్స్ వస్తుంది.
eight grams.
With కాస్టింగ్ వర్క్లో వస్తుంది అనమాట.
హ్మ్.
ఇందాక మనం చూసిందేమో చైన్ టైపు, ఇది కంప్లీట్ డిజైన్ వేర్ వస్తుంది అనమాట.
ఓకే.
సేమ్ ఇది కూడా మనకి చైన్ టైపే వస్తుంది.
ఓకే.
దీని వెయిట్ వచ్చేసి మనకి సిక్స్ గ్రామ్స్ ఉందన్నమాట.
Six grams. Okay.
ఇలా కాస్టింగ్ మరి సీజెడ్ కాంబినేషన్ వస్తుంది. ఇది కంప్లీట్ చైన్ టైప్ వస్తుంది.
ఓకే.
ఇలా దీని వెయిట్ వచ్చేసి మనకి ఓన్లీ త్రీ గ్రామ్స్లో వచ్చేస్తుంది.
ఈ డిజైన్ ఆ మిడిల్లో ఎట్లా ఇది మిడతపడింది, లేకపోతే డిజైన్స్ కూడా వస్తున్నాయి ఇప్పుడు అలా కొత్త కొత్తగా, ఏంటో అనుకున్నాను. అది ఫోల్డ్ అయినట్టుంది అంతే కదా. ఓకే.
అలానే ఇది వచ్చేసి మనకి ఎయిట్ గ్రామ్స్లో వస్తుంది.
ఓకే. నెక్స్ట్.
కంప్లీట్ సీజెడ్ విత్ కాస్టింగ్లో వస్తుంది అనమాట.
సో చూసారుగా, ఇంకా జెంట్స్ కూడా చాలా ఉన్నాయండి కలెక్షన్ ఇక్కడ. బోల్డ్ అని కలెక్షన్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఈ రెండు మీకు చూపించేశాను. ఇంకా మీరు షోరూమ్కి అయితే విజిట్ చేయండి, తప్పకుండా మీకు కావాల్సిన డిజైన్ ఏంటనేది మీరు ఎన్నో సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. చాలా యూనిక్ కలెక్షన్ అయితే మన దగ్గర ఉంటుంది. సో చూస్తున్నాండి Mukunda jewellers Khammam.